హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే అండి. మనం ఈరోజు అద్భుతమైన చాలా అందమైన మూవీస్ ఎన్నో జరిగిన ప్రదేశం చూస్తున్నామండి. ఇది బీచ్ అండి. ఇది వైజాగ్ భీమిలి పట్టణంలో ఉందండి. ఇది చిప్పాడ విలేజ్ అన్నవరం గ్రామంలో ఉందండి. ఇది divis beach అండి. ఇది ఆలకించే ఉంటారు పేరు. చాలా చక్కగా అందంగా ఉంటుందండి బీచ్. ఈ బీచ్
దివీస్ కంపెనీ దగ్గర ఉందండి. అందుకే divis beach అని కూడా పిలుస్తారు. ఇక మీరు చూస్తున్నారు కదా, అక్కడ చూపించిన అది ఎంట్రన్స్ అండి. ఇక్కడ దివీస్ కంపెనీ చాలా చక్కగా ఉంటుందండి. ఎంట్రన్స్ ద్వారంలో టెంపుల్లోకి వెళ్ళంత ఫీలింగ్ కలుగుతుందండి. చాలా బాగుంటుంది. ఇక మీరు చూస్తున్నారు కదా, అదే దివీస్ కంపెనీ. ఇక ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి. తర్వాత ఒక మట్టి రోడ్డు కనిపిస్తుంది. అట్నుంచి వెళ్తే బీచ్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. చాలా చక్కగా అందమైన లొకేషన్స్ ఏరియా అండి ఇది. ఎన్నో మూవీస్ షూటింగ్స్ అక్కడ జరిగాయండి. మీరు కూడా వెళ్ళి చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. ఫ్యామిలీతో కలిపి అయితే వెళ్ళండి. ఇక మీకు చూపించిన రూట్ ప్రకారం అక్కడ బోర్డు ఉంది. బోర్డు నుంచి రైట్ టర్నింగ్ తీసుకుంటే మట్టి రోడ్డు వచ్చేస్తుందండి. ఇప్పుడు బీచ్లోకి ఎంట్రన్స్ అయిపోతాము. ఇగో divis beach అండి. నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. మీరు కూడా ఇది చూసి ఎంజాయ్ చేయండి. చాలా చక్కగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. వైజాగ్లోని అద్భుతమైన షూటింగ్స్, మూవీస్ తీసే ప్లేస్ ఇదైతే ఎక్సలెంట్ అండి.
హాయ్, అందరికీ నమస్తే అండి. ఇదిగోండి, చూసారు కదా, ఎప్పటి నుంచో మీకు చూపించాలనుకుంటున్నాను divis beach. Divis beach, divis beach అంటే అది ఇక్కడ కంపెనీ ఉంది. దివీస్ కంపెనీ పేరుతో divis beach అని పిలుస్తారు. అది మీకు చూపించాలనుకున్నాను ఎప్పటి నుంచో. ఈ రోజు నాకు కుదిరిందండి. ఇదిగోండి, మొత్తం ఇదంతా చూడండి, బీచ్ అంతా నాకు వీడియో చూపిస్తాను, మొత్తం చూసేసేయండి. ఇక్కడ కొంచెం మరమ్మతులు జరుగుతున్నాయండి. ఇక్కడ కొంచెం డిస్టర్బ్గా ఉంది, ఇక్కడ అంతగా లేదు. ఇదిగోండి, చూసారు కదా, బీచ్ మొత్తం అంతా చూసేసేయండి, చాలా బాగుంది. చూసారు కదా, బీచ్ సూపర్గా ఉంది. ఎప్పటి నుంచో వద్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఈరోజు అయితే మనకి అయ్యింది. ఇక వచ్చి బీచ్ అయితే చూపించడం జరుగుతుంది మీకు. చూసేయండి మీరు కూడా, చాలా బాగుంది కదా, ఎక్సలెంట్గా ఉంది. అలలు ఎక్కువ ఉన్నాయి, ముందుకు వచ్చేస్తున్నాయి. కొంచెం జాగ్రత్త తీసుకోండి. సింగిల్గా అయితే రాకండి, ఫ్యామిలీతో వచ్చేయండి. హ్యాపీగా ఎంజాయ్ చేయండి, సరదాగా గడపండి. ఓకేనా? Thank you very much.
ఇలాంటి మంచి వీడియోలు తీసి మీకు పెడతానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. నా కామెంట్స్లో కూడా తెలియజేయండి.